ప్రకాశం జిల్లాకి సంబంధించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త పాముల మున్నయ్య అనే వ్యక్తిని వైసీపీ ఉన్మాదులు అతి కిరాతకంగా గొడ్డలి పోటుతో నరికి చంపేశారు. పాముల మున్నయ్య అనే వ్యక్తి మొన్న ప్రజాగళం సభకి అక్కడ ఉన్న ప్రాంతంలో ఉన్న ప్రజల్ని తరలించాడని చెప్పి కక్ష కట్టి వైసీపీ ఉన్మాదులు ఆయన మీద గొడ్డలి వేటేసి చంపేశారంటే ఈ వైసీపీ ఉన్మాదులు ఉగ్రవాదులు ఎంత బరి తెగించిపోతున్నారో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ ఆలోచన చేయండి. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కూడా వైసీపీ ఉన్మాదులు ఉగ్రవాదులు ప్రజల్ని వేటాడి వెంటాడి నరికి చంపేస్తున్న వైనం చూస్తుంటే రాబోయే ఎలక్షన్లో పొరపాటున వైసీపీ ఉన్మాదులు గెలిస్తే రాష్ట్రం ఏ రకంగా రావణ కష్టం చేస్తారు, రాష్ట్రంలో ప్రజల్ని ఏ రకంగా చంపేస్తారో దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ ఉన్మాదుల అరాచకాలు పరాకాష్ఠకు చేరాయి. వచ్చే ఎలక్షన్లో దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడిన నాయకులందరినీ చిత్తు చిత్తుగా ఓడించి, జగన్మోహన్ రెడ్డిని చిత్తుగా ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి తన్ని తరిమేయాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడి మీద ఉంది.